ముఖ్యంగా మన రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి రేషన్ కార్డులు మీరు చూసుంటారు. ఇంతకుముందు మనం గత ప్రభుత్వంలో మన ఇంటికే వెహికల్స్ ద్వారా వచ్చి ఇస్తామని చెప్పారు. ఆ వెహికల్ కొనిన దాంట్లో కూడా లంచాలు ఏ విధంగా తీసుకున్నారు, ఆ వెహికల్స్ ద్వారా మీరు చూసుంటారు లాస్ట్ ఎలక్షన్ లో తిరుమల వెంకటేశ్వర లడ్లు కూడా వెహికల్ పంచినారు, కానీ రేషన్ పంచలా. ఒక రోజు వచ్చినారంటే మన దగ్గరికి రేషన్ అయిపోతే నెక్స్ట్ టైం ఆ రేషన్ వెహికల్ రాదు. ఇదంతా అనుసరించుకొని చంద్రబాబు నాయుడు గారు గారు అదే విధంగా మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, నారా లోకేష్ వీళ్ళందరూ ఆలోచించి ఒక చిన్న మనం ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ అవుతుందో అటువంటి కార్డు ఒకటి ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ లో మన ఫోటో ఉంటుంది. మనం ఆ సంబంధించిన రేషన్ షాప్ లో మన బియ్యం తీసుకున్నాం, సరుకులు తీసుకున్నామా తీసుకోలేదా అనేది తెలిసిపోతుంది. తీయలేదంటే ఎందుకు తీయలేదు అనేది కూడా మనకి అర్థమవుతుంది. లేదా ఇంత ముందులో గతంలో లాగా మన పేరుతో ఎవరో ఒకరు రేషన్ తీసేసి ఎంటర్ వేసుకునేది అనుకున్నదు. ఒకటో తారీఖు నుంచి పదహైదు తారీఖు లోపల పోయి మనం మనకు సంబంధించిన నిత్యావసరాలు కొనుక్కోవచ్చు. కాబట్టి ఆ రేషన్ షాప్ డీలర్ ఇప్పుడు సుబ్బునే ఉన్నాడు, మంచి రంజితే ఉన్నాడు, ఒకటో నుంచి పదహైదు తేదీ వరకు ఇచ్చి తీరాలి మీకు, ఈ లేదంటే రిటర్న్ పంపిస్తాడు.